నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి ఈరోజు రాజంపేట ఎమ్మెల్యే టికెట్ను బాలసుబ్రహ్మణ్యం గారికి ఖరారైన సందర్భంగా అభిమానులు ఆనందంతో సంబరాలు జరుపుకోవడం మొదలుపెట్టారు. ఇందులో భాగంగా పదహారో వార్డుకు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మరియు సీనియర్ నాయకులు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మరియు సుగవాసి ప్రసాద్ బాబు గారిని కలిసి సంపూర్ణ మద్దతును తెలియపరిచారు. ఇందులో భాగంగా పదహారవ వార్డు యువ నాయకుడు యజమాని రిజ్వాన్ ఆధ్వర్యంలో సీనియర్ టీడీపీ నాయకులైనటువంటి కొండూరు రసూలా, కొండూరు అమీర్ బాబు, పాలగిరి పీరా భరత్, పాష్యం నరేంద్ర, పులిచెర్ల జయరాం యాదవ్, శ్రీరాములు మేస్త్రి భద్రయ్య, బుడుగు నాగార్జున తదితరులు పాల్గొని బాణసంచాలు పేల్చి గజమాలలు మరియు శాల్వాలు కప్పి ఆనంద సంబరాలను చేసుకున్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్.
సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. ఈరోజు రాజంపేట ఎమ్మెల్యే టికెట్ సుగవాసి సుబ్రహ్మణ్యం గారికి ఖరారైన సందర్భంగా వారి అభిమానులు ఎంతో సంతోషంగా బాణాసంచలు పేల్చి సంబరాలను జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ టీడీపీ అభిమానులు ఉన్నారు. వాళ్ళనే అడిగి ఈ ఎమ్మెల్యే టికెట్ ఆయనకు ఖరారైన సందర్భంగా వాళ్ళ యొక్క సంతోషాన్ని వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. ఎమ్మెల్యే టికెట్ బాలసుబ్రహ్మణ్యానికి ఖరారైంది. అతి ఉన్న పోటాపోటీగా ఉన్న ఆ రాజంపేట ఉత్కంఠంలో ఎమ్మెల్యే టికెట్ బాలసుబ్రహ్మణ్యం ఖరారైంది. ఈ సందర్భంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ నలుగురు పోటీ పడినచో దానితో సుగవాసి కుటుంబానికి దక్కినందుకు గర్వంగా గర్వపడే రాజంపేట పార్లమెంట్ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థికి సర్వొద్దులు ఒడ్డి గెలిపించుకుంటామని, అందులో చంద్రబాబు గారికి ఈ సర్వ మూడు కూటమికి దక్క పార్లమెంట్ దక్కకపోవడంతో మళ్ళీ ఎమ్మెల్యేగా ఇచ్చినందుకు ధన్యవాదములు.
సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి రాజంపేట అసెంబ్లీ టికెట్ దక్కిన దక్కినందువల్ల మేము ఎంతో ఫీల్ అవుతున్నాము. మేము స- సర్వశక్తులు అడ్డుకొని ఆయన్ని గెలిపించుకుంటామని మరీ మరీ కోరుతున్నాము. ప్రజలందరూ తెలుగుదేశానికి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాము.
సుగవాసి బాలసుబ్రహ్మణ్య గారి నాయకత్వం, సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అన్న గారి నాయకత్వం, బాలసుబ్రహ్మణ్యం అన్న గారి నాయకత్వం.